Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం ఫంక్షన్ స్టైల్లో చేపల పులుసు వండుకుందామండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు నేను అయితే చేపల కూరను చేస్తున్నానండి. ముందుగా నేను చేపను క్లీన్ చేసుకుని దాన్ని ఉప్పు, కారం, పసుపు పట్టించి ఈ విధంగా పక్కన పెట్టుకున్న ముక్కల్ని నేను స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆ పట్టించిన ముక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక పక్క ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్కకి ఈ విధంగా త్రిప్పుకోవాలి. ఈ విధంగా చక్కగా కొంచెం ముక్క గట్టిపడేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్ ఫ్రై చేసిన ఆయిల్నే నేను ఇంకో పాత్ర పెట్టుకుని అందులో నేను కూరకు సరిపడా ఆయిల్ని వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలను వేసుకుని చక్కగా మగ్గేంత వరకు మనం మగ్గించాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మంచిగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. మూత తీసి చూద్దామండి. బాగా మగ్గినాయి కదండి. ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఈ నూనెలో ఫ్రై అయ్యే వరకు మగ్గనివ్వాలి. చూసారా, చక్కగా మగ్గింది. ఉల్లిపాయ ముక్కలు కూడా చాలా బాగా మగ్గిపోయాయి కదండి. ఈ సమయంలో వేయించుకుని పొడి చేసుకున్న మెంతుల పొడిని ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే మంచి రుచినిస్తుందండి చేపల పులుసుకి. ఈ విధంగా కలిసేటట్లు చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ విధంగా మూత తీసి చూద్దామండి. ఈ విధంగా చక్కగా మగ్గినాయి కదండి. ఈ టైంలో మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. చేపల కూరకి పచ్చిమిరపకాయలు ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది కదండి, ఎక్కువే వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుని అలాగే మనకి కూరకు సరిపడా కారాన్ని వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఈ విధంగా కారాన్ని వేసుకుంటున్నాను. పులుపుకు తగ్గ కారం ఉండాలి కాబట్టి ఎక్కువే పడుతుందండి చేపల కూరకి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు ఈ విధంగా వేసుకుని ఇవన్నీ కలిసేటట్లు చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా ఈ విధంగా నూనెలో ఈ కారం వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా మగ్గనివ్వాలి. నేను ముందుగా 2 టమాటాలు, పెద్ద సైజు టమాటాలు తీసుకుని ముక్కలు చేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్న ఈ టమాటాను కూడా ఈ కూరలో వేసుకోవాలి. ఇది కూడా నూనెలో ఈ విధంగా మగ్గే వరకు మనం కలుపుకుంటూ ఈ విధంగా మగ్గనివ్వాలి. ఈ విధంగా చక్కగా మగ్గే వరకు మనం మూత పెట్టుకుని మగ్గనిద్దాం. మూత తీసి చూద్దామండి. చక్కగా మగ్గిందండి, చక్కగా మగ్గింది.
ఈ విధంగా ఉన్నప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. నేనైతే చేపల పులుసులో ముందుగా పులుసు అనేది వేయనండి, చింతపండు పులుపు ముందుగా వాటరే వేసుకుంటాను. ఎందుకంటే ముక్కకి కొంచెం ఉప్పు కారం ఈ వాటర్లో ఉడికితే బాగుంటుంది. అందుకని కొంచెం సేపు ఇది వాటర్ కొంచెం తిరగబడే వరకు మగ్గనిద్దాం. మూత తీసి చూద్దామండి. కొంచెం వాటర్ అయితే తిరగబడింది కదండి. ఈ విధంగా ఉన్నప్పుడు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న చేప ముక్కలను మనం వేసుకుందాం. ఈ విధంగా వేసుకుందామండి. వేసుకుంటున్నాను. ఈరోజైతే నేను మా ఇంట్లో వారికి భోజనం చెప్పానండి. ఈరోజు నేను కొన్ని వంటలు అయితే చేశాను. నేను ఈ వంటలు అయితే లాస్ట్కి నేను అన్నీ ఏం చేశానో చూపిస్తాను. ఇదైతే ఇప్పుడు చేపల కూర అయితే నేను చూపిస్తున్నానండి. ఈ విధంగా మనం చేప ముక్కలన్నీ ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కలను వేసుకుని ఒకసారి పాత్రని ఈ విధంగా అటు ఇటు ఈ విధంగా మెదిపితే చక్కగా అవన్నీ సర్దుకుని చక్కగా ఆ ఉప్పు కారం అన్నీ పీల్చుకుంటాయండి. ఈ విధంగా వేసుకుని మనం మూత పెట్టుకుని కొంచెం సేపు ఉడకనిద్దాం. మూత తీసి చూద్దామండి. చక్కగా ఈ విధంగా ఉడుకుతుంది కదండి. ఒక 5 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత చింతపండు పులుపుని వేసుకోవాలి. చింతపండు రసాన్ని ఈ విధంగా పులుపు ఎంతైతే మీరు తింటారో అంత మనం సరిపడా వేసుకోవడమే. ఈ విధంగా చింతపండు రసాన్ని వేసుకుని మూత పెట్టుకుని ఉడకనిద్దాం. మూత తీసి చూద్దామండి. చక్కగా ఉడుకుతుంది, మరిగింది కూడా పులుసు అనేది. ఈ టైంలో కరివేపాకు కొత్తిమీరని వేసుకుని మనం ఈ విధంగా ఉడకనివ్వాలి. ఈ విధంగా వేసిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుని, జీలకర్ర పొడి అండి ఇది, జీలకర్ర పొడిని వేసుకుని మనం కచ్చా పచ్చా దంచుకుని ఈ విధంగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఈ పాత్రను మళ్ళీ ఇదంతా కలిసేటట్లు ఈ విధంగా మెదపాలి. వేసినవన్నీ ఇవంతా బాగా కలిసేటట్లు ఈ విధంగా మెదపాలి. ఈ కూర అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు చక్కగా ఇవన్నీ పట్టేటట్లు మూత పెట్టుకుని అంతేనండి. కూర అయితే చక్కగా రెడీ అయింది. అన్నీ పట్టింది బాగా, మసాలాలు కారం ఇవంతా చక్కగా పట్టింది. కూర అయితే రెడీ అయిపోయింది. రుచి అయితే చాలా బాగుందండి. మరి ఈ కూర అయితే మనం ఇంకా రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని నేను పక్కన అయితే పెట్టేసుకుంటున్నానండి.
నేను ఏమేమి వంటలు చేశానో చూసేద్దాం రండి. నేనైతే ముందుగా రవ్వ కేసరితో చేశానండి, మొదలుపెట్టాను. దానిపైన నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేసి ఈ విధంగా చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే చేప ముక్కలు ఫ్రై కూడా చేశానండి. తర్వాత చికెన్ కర్రీ ఈ విధంగా చేశాను. అలాగే చికెన్ కర్రీలోకి వేడి వేడిగా గారెలు కూడా వేసానండి ఈ విధంగా. అలాగే ఇదైతే మనం వండిన చేపల కూర అండి. చేపల కూర అయితే చాలా చాలా టేస్టీగా బాగా కుదిరిందండి. మరి మీకు ఎలాగ అనిపించిందో తప్పనిసరిగా తెలియజేయండి. అలాగే మనం ఇంకొకటి చూద్దాం రండి. ఇదైతే ప్రాన్స్ వేసి పలవా చేస్తానండి బిర్యానీ. ఇది కూడా చాలా పర్ఫెక్ట్గా కుదిరింది, చాలా బాగుందండి. ఇది కూడా మనం చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే పెరుగు చట్నీ కూడా చేసుకున్నానండి. అలాగే చివరిగా రైస్ కూడా వండాను. ఇవండి ఈరోజు వంటలు. మరి మీకు నచ్చాయి అనుకుంటున్నానండి. నచ్చితే కామెంట్లో తెలియచేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్.